ఎగువన కర్ణాటకలో కురుస్తున్న వర్షాలతో జూరాల ప్రాజెక్టులోకి భారీ వరద నీరు పెరుగుతోంది. ప్రాజెక్టులో వరద 71,000 క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో కొనసాగుతోంది. పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుతూ ఉండటంతో 10 ఫ్లడ్ గేట్స్ ఓపెన్ చేశారు. 73,542 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 318.5 మీటర్లు కాగా ప్రస్తుతం 317 మీటర్ల నీటి మట్టం ఉంది. పూర్తి స్థాయి నీటి మట్టం 9.6 టీఎంసీలు కాగా ప్రస్తుతం 7.2 టీఎంసీల నీటి సామర్థ్యం ఉంది. ప్రాజెక్టు లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలు, రైతులను అప్రమత్తం చేశారు అధికారులు.
ప్రాంతంతో పాటు ఎగువ ప్రాంతంలో అంటే కర్ణాటకలో ఉన్నటువంటి కృష్ణా పరివాహక ప్రాంతాల్లో కూడా వర్షాలు కురుస్తుండటంతో అక్కడి పరివాహక ప్రాంతంతో పాటు మన దగ్గర కూడా నీటి ప్రవాహం అనేది వస్తుంది. దీంతో జూరాల ప్రాజెక్టుకు అత్యధికంగా ప్రవాహం వచ్చి చేరుతుంది. దాంతోపాటు శ్రీశైలం ప్రాజెక్టు కూడా ప్రవాహం వస్తుంది. ప్రజెంట్ మనం చూస్తే జూరాల 10 గేట్లు ఓపెన్ చేశారు. 2 విద్యుత్ కేంద్రాల్లో కూడా విద్యుత్ అనేది ఉత్పత్తి చేస్తున్నారు. మరోవైపు శ్రీశైలం ప్రాజెక్టులోకి కూడా గత నెల రోజుల నుంచి ప్రవాహం వస్తుంది. అంటే సీజన్ ప్రారంభమైన నుంచి ఇప్పటి వరకు దాదాపు 26 టీఎంసీలకు పైగా నీరు అనేది శ్రీశైలం ప్రాజెక్టులో చేరింది. ప్రజెంట్ ఇన్ఫ్లో 75,000కు పైగా ఉంది. అవుట్ఫ్లో నిల్లుండగా ప్రజెంట్ 885 అడుగులకు గాను 848 అడుగుల వద్ద నీటి మట్టం ఉంది. ఇంకా ఇన్ఫ్లో అంటే ఈ సీజన్ వర్షాకాలం సీజన్ స్టార్ట్ అయిన తర్వాత శ్రీశైలం ప్రాజెక్టుకి 89,000 అత్యధిక ప్రవాహం వచ్చింది. అయితే ప్రాజెక్టు నిండాలంటే మాత్రం భారీ స్థాయిలో ప్రవాహం రావాల్సి ఉంటుంది. దాదాపు 3 లక్షల నుంచి 4 లక్షల ఇన్ఫ్లో క్యూసెక్ల ఇన్ఫ్లో ఉన్నప్పుడు మాత్రమే ప్రాజెక్టులో నీటి మట్టం అనేది భారీగా పెరిగే అవకాశం ఉంది. మరోవైపు నాగార్జున సాగర్ ప్రాజెక్టులోకి ప్రస్తుతం ఎట్లాంటి ఇన్ఫ్లో లేదు. కాకపోతే అందులో 121 టీఎంసీల నీరు మాత్రం నిల్వ ఉంది. మొత్తం దాని సామర్థ్యం 312 టీఎంసీలు ఉంటుంది. ఇవి కాకుండా జూరాల ఎగువ ప్రాంతంలో మనం ఒక్కసారి చూసినట్టయితే ఆల్మట్టి కానీ నారాయణపూర్కు ఈ రెండు ప్రాజెక్టులకు 70,000కు పైగా క్యూసెక్ల ప్రవాహం అనేది వచ్చి చేరుతుంది. దాంతోపాటు తుంగభద్రకు కూడా 51,000 క్యూసెక్లు వస్తుంది. మరోవైపు మహారాష్ట్రలో ఉన్నటువంటి ఉజ్జయిని ప్రాజెక్ట్ అంటే కృష్ణా ఎగువ ప్రాంతంలో ఉజ్జయిని కూడా 58,000 క్యూసెక్ల ఇన్ఫ్లో వచ్చి చేరుతుంది. దిగువ ప్రాంతంలో అంటే శ్రీశైలం దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి పులిచింతల కానీ ఇంకో ప్రాజెక్టు కానీ ఎట్లాంటి ప్రవాహం అని లేదు. ఒక్కసారి మనం గోదావరి పరివాహక ప్రాంతంలో చూసుకున్నట్లయితే మంజీరా నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి సింగూర్ డ్యాంకు స్వల్ప ప్రవాహం అయితే వచ్చి చేరుతుంది. ప్రజెంట్ దాంట్లో 540 క్యూసెక్ల ఇన్ఫ్లో ఉంది. ప్రజెంట్ 29.9 టీఎంసీలకు గాను 19 టీఎంసీల నీరు అనేది సింగూరు ప్రాజెక్టులో ఉండగా మంజీరా నది మీద ఉన్నటువంటి నిజాం సాగర్ ప్రాజెక్టుకు మాత్రం ఎట్లాంటి ఇన్ఫ్లో లేదు. దాంట్లో పూర్తి స్థాయిలో 17.8